హాయ్ అండి, నిన్ననైతే ఈ ఫ్రాక్ అయితే కుట్టానండి. ఈ ఫ్రాక్ అయితే స్పెషల్ అనమాట. ఏంటి అంటే మనం చీరలో వచ్చిన బ్లౌజ్ కుట్టించుకోకుండా మగ్గం వర్క్ అట్లా అయితే వేసుకుంటాం కదా, ఇంకా చీరలో వచ్చిన బ్లౌజ్ పీస్ని వేస్ట్ చేయకుండా ఇలా ఫ్రాక్ అయితే కుడతా అని చెప్పాను అనమాట కస్టమర్కి. ఓకే అని చెప్పారు. అయితే రెండు చీరల క్లాత్ అనమాట. ఒక చీర బ్లౌజ్ పీస్ ఏమో బాడీ పార్ట్కి వేసాను, ఒక చీరదేమో లంగా పార్ట్కి వేసాను అనమాట. ఇది ఫ్రంట్ వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చింది, బ్యాక్ వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చింది అనమాట. ఇలా ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి బిగ్ బార్డర్ని బాడీ పార్ట్ కింద కన్వర్ట్ చేసిన అనమాట. చూడండి, బ్యాక్ వచ్చేసి boat neck with pot shape ఇచ్చాను, హ్యాంగింగ్స్ ఇచ్చాను అనమాట. ఫ్రంట్ వచ్చేసి బోట్ నెక్, ఓకేనా. హ్యాండ్స్ వచ్చేసి చూడండి, ఇలా హ్యాండ్ పెట్టి వదిలేస్తే మళ్ళీ మ్యాచింగ్ ఉండదని చెప్పేసి కింది పార్ట్లో రెడ్ కలర్ వచ్చిందని కుర్చీ వచ్చేసి రెడ్ కలర్ కుర్చీ పెట్టిన అనమాట. ఫ్రాక్ ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి. చాలా సింపుల్గా సూపర్గా ఉంది. మా హనీకి కూడా కుట్టు అని చెప్పేసి మా ఆయన.